పరమద్రాక్షవనమా ప్రభు క్రీస్తుని సంగమా, పరమద్రాక్షవనమా ప్రభు క్రీస్తుని సంగమా. కోతకు వేళాయగా నీతి ఫలములీయగా, కోతకు వేళాయగా నీతి ఫలములీయగా, పరమద్రాక్షవనమా ప్రభు క్రీస్తుని సంగమా. పరిశుద్ధ స్థలమునందున పారు జీవనదుల సెంతన, పరిశుద్ధ స్థలమునందున పారు జీవనదుల సెంతన, నాటబడి ఉన్న సో పరిపక్వమౌదువు, నాటబడి ఉన్న సో పరిపక్వమౌదువు, నీ దేవుని మందిరాన నిరతము జీవింతువు, నీ దేవుని మందిరాన నిరతము జీవింతువు. పరమ ద్రాక్షవనమా ప్రభు క్రీస్తుని సంగమా, పరమ ద్రాక్షవనమా ప్రభు క్రీస్తుని సంగమా. సారవంతమైన పొలములో రాళ్ళు ఏరి ఉన్న నేలలో, సారవంతమైన పొలములో రాళ్ళు ఏరి ఉన్న నేలలో, ముళ్ళగచ్చ పొదలను నరికియున్న తోటలో, ముళ్ళగచ్చ పొదలను నరికియున్న తోటలో, ముదమారగ పరమ తండ్రి నిన్ను పెంచెగనుమా, ముదమారగ పరమ తండ్రి నిన్ను పెంచెగనుమా. పరమ ద్రాక్షవనమా ప్రభు క్రీస్తుని సంగమా, పరమ ద్రాక్షవనమా ప్రభు క్రీస్తుని సంగమా. నిద్రించుచున్న సంగమా నీ చీకటి పారద్రోలుమా, నిద్రించుచున్న సంగమా నీ చీకటి పారద్రోలుమా, క్రీస్తు వెలుగు నీపై ప్రసరింపనీయుమా, క్రీస్తు వెలుగు నీపై ప్రసరింపనీయుమా, నిత్య సత్యముల వెలుగు ఫలముల నందియుమా, నిత్య సత్యముల వెలుగు ఫలముల నందియుమా. పరమ ద్రాక్షవనమా ప్రభు క్రీస్తుని సంగమా, పరమ ద్రాక్షవనమా ప్రభు క్రీస్తుని సంగమా. విశ్వాస నిరాశను విడిచిపెట్టుమా, కృపాసాగరమున చేరుమా, నిరాశను విడిచిపెట్టుమా, కృపాసాగరమున చేరుమా. విశ్వాస ప్రేమలను కవచముగా ధరించుమా, విశ్వాస ప్రేమలను కవచముగా ధరించుమా. నీతురాజు యేసు తోడ నిరతము జీవించుమా, నీతి రాజు యేసు తోడ నిరతము జీవించుమా. పరమ ద్రాక్షవనమా ప్రభు క్రీస్తుని సంగమా, పరమ ద్రాక్షవనమా ప్రభు క్రీస్తుని సంగమా.